బాధ్యతని మా టీం అయితే మాత్రం వాళ్ళ మీద ఎత్తుకొని చేసినందుకు ముందుగా మీ అందరికీ బయట హాస్పిటల్లో జరగట్లేదని ఇక్కడికి వచ్చి ఇక్కడ చేయించుకోవడం కూడా ముందుగా మేము చెప్తా ఉన్నాం. వాళ్ళు కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా చెప్తూ ఉన్నారు, మరిన్ని ఆపరేషన్లు చేయాలంటే ప్రతిరోజు చేయాలి, ఏది కావాలంటే అది మేము ఇస్తామని చెప్పినందుకు మేము కూడా కృతజ్ఞతలు.
అండి. ఇక్కడ ఎట్లా జరుగుతుందంటే సుమారు 8 నెలల నుంచి సుమారు ఒక 60 కేసులు చేసామండి. అందులో 15 వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీస్ చేసామండి. అందులో 4 అయోర్టిక్ వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీస్, మిగతా ఈ mitral with complex tricuspid ring annuloplasties కూడా చేసామండి. యూజువల్గా ఈ వాల్వ్ కేసులు అనేవి రిపీటెడ్గా సోర్ త్రోట్, రొమాటిక్ ఫీవర్ వల్ల, ఆ కవాటాలు దెబ్బతింటం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అండి. బయట ఈ ప్యాకేజెస్ తక్కువ ఉండటం వల్ల వాల్వ్ రిప్లేస్మెంట్లు అనేవి ప్రైవేట్ హాస్పిటల్స్లో తరచుగా జరగట్లేదండి. అవి ఎక్కువగా గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇక్కడే మేము 100% సక్సెస్ రేట్తో చేస్తున్నామండి. ఆ వాల్వ్స్ కూడా సారు ఎప్పటికప్పుడు స్పందించి ఏ వాల్వ్ కావాలన్నా సరే, అంటే దాంట్లో ప్రైస్లో వేరియేషన్ ఉంటుందండి. మీకు ఏ కంఫర్ట్ ఉంటే ఏ వాల్వ్ అయినా సరే ఎంతకైనా సరే పేషెంట్ యొక్క మంచితనానికి సారు పెద్దపీట వేసి మమ్మల్ని వెనకాల ఉండి మమ్మల్ని నడిపిస్తా ఏ వాల్వ్ అంటే ఏ వాల్వ్ అంటే సెయింట్ జూడ్స్ అంటే సెయింట్ జూడ్స్ యుఎస్ఏ ఇంపోర్టెడ్, మెరిల్ అయితే మెరిల్, లేకపోతే టీటీకే చిత్ర ఇండియా మేడ్, మీ ఏ కంఫర్ట్ అయితే అది మీరు తెచ్చుకోండి, నేను దగ్గర ఉంటాను, మీ ఇష్టం అని చెప్పేసి మాకు వదిలేశారండి. దానివల్ల వాల్వ్ కేసులు కానీ, నెక్స్ట్ కాంప్లెక్స్ హార్ట్ డిజీజెస్ కానీ, బైపాస్ సర్జరీస్ అండి. మెయిన్లీ మేమేం చేస్తామంటే అండి, బీటింగ్
ఎంఎన్ఓ లేదు సార్, ఎంఎన్ఓ లేదు సార్.
15 రోజులైంది ఆపరేషన్ చేసి అద్భుతంగా చేశారు సార్ ఆపరేషన్. డాక్టర్ గారు కానీ, నర్సులు కానీ, మేడాలు కానీ అద్భుతంగా బాగా చూసుకున్నారు మమ్మల్ని. బాగా చేశారు, బాగా చూసుకున్నారు. బాగా నాకు కూడా ఆరోగ్యం బాగానే ఉంది సార్.
ఫస్ట్ ఏం జరిగింది నీకు? నీకు ఎలాంటి బాధ అనిపించింది?
ఫస్ట్లో కొంచెం ఆయాసం నొప్పిగా ఉంటే వచ్చాను సార్. ఎమ్మటే అడ్మిషన్ తీసుకున్నాను. 2 వారాల తర్వాత మూడో వారంలో నాకు ఆపరేషన్ చేశారు సార్. బాగా చూసుకున్నారు. అన్ని మందులు కానీ, ఏదైనా ఆపరేషన్ కానీ, డాక్టర్ గారు కానీ, నర్సులు కానీ అందరూ బాగా చూసుకున్నారు సార్.
చేస్తే మేము కూడా మా అంటే వీళ్ళు యాక్టివ్ ఉంటే మేము పీబీఎంబీలు, వాల్వ్ ప్రొసీజర్స్.
అందరికి నమస్కారం.
ఏ పరా.
ఏం లేదా? నా పేరు doctor P Harikrishnamurthy, professor and HOD, CTVS department, government general hospital, Guntur అండి. నేను ఇక్కడ కొత్తగా జాయిన్ అయ్యాను. ఇక్కడ మనకి నెలకు సుమారుగా 9 నుంచి 12 కేసులు చేస్తున్నాము మేము వచ్చినప్పటి నుంచి. అవి కూడా ప్రతి ఒక్క అధునాతన పద్ధతిలో చేస్తున్నాము. బీటింగ్ హార్ట్ సర్జరీలు చేస్తున్నాము, వాల్వ్ రీప్లేస్మెంట్ చేస్తున్నాము, తర్వాత ఏవి ఫిస్టులా సర్జరీ చేస్తున్నాము, లంగ్ ఊపిరితిత్తుల ఆపరేషన్లు కూడా చేస్తున్నాము, ఊపిరితిత్తుల ఆపరేషన్, డీకార్టికేషన్, లోబెక్టమీ అవి కూడా చేస్తున్నాము. అన్నీ కూడా ఉచితంగా గవర్నమెంట్ సహకారంతో ఉచితంగా చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వచ్చి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
సార్ అట్లా అనుకుంటే మాకు కేసు సార్, మొత్తం అదే చేస్తుంది సార్.
లేదు, ఫస్ట్ ప్రయారిటీ
నమస్తే అండి. పోయిన 23 డిసెంబర్ 16వ తారీఖు నాకు స్ట్రోక్ వచ్చిందండి. అడ్మిట్ అయ్యాను. జనవరి 31కి నాకు ఆపరేషన్ బాగా చేశారు. డాక్టర్స్ కానీ, డాక్టర్ అసమ్ గారు కానీ, సిస్టర్స్ కానీ అంతా బాగా చేశారు. బయట చేయించుకుంటే దగ్గర దగ్గర 5-6 లక్షలు అవుతాయి అన్నారు. మన గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్రీగా చేస్తున్నారు ఆరోగ్యశ్రీ కార్డు కింద అన్నారు. ఆరోగ్యశ్రీ కార్డు కింద బాగానే చేశారు. డాక్టర్స్ గారు, డాక్టర్ అసమ్ గారు, సిస్టర్స్ గారు అందరూ బాగానే చూసుకున్నారు. బాగా జరిగిందండి. బాగానే హెల్త్గా బాగానే ఉన్నారు.
ఇవాళ ఇక్కడ చేయడం జరిగింది. 60 ఆపరేషన్లు, గుండె ఆపరేషన్లు, ఓపెన్ హార్ట్ సర్జరీస్ గవర్నమెంట్ హాస్పిటల్లో దాదాపు 6 నుంచి 8 నెలల టైంలో చేయడం అనేది ఒక అద్భుతమైన చర్యగా నేను తీసుకుంటా ఉన్నాను. డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కరెక్ట్గా సంవత్సరం క్రితం నేను రాకముందు ఈ హాస్పిటల్లో కార్డియోథొరాసిక్ డిపార్ట్మెంట్ ఒక నిర్లిప్తంగా ఒక మూలన పడేసి ఎవరు పట్టించుకోకుండా ఎవరి దారిలో వాళ్ళు తిరుగుతా అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితిని గమనించిన అప్పుడే special chief secretary MT Krishnababu గారు నాకు ఒక స్ట్రిక్ట్ ఆదేశాలు ఇచ్చి, డాక్టర్ గారు మీరు గుంటూరుకి వెళ్ళండి, అక్కడ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని స్ట్రీమ్లైన్ చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పినప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు కార్డియోథొరాసిక్ సర్జరీ డిపార్ట్మెంట్లో అన్ని కాళ్ళు రక్త ప్రసరణ తగ్గిపోయి కుళ్ళిపోయిన కాళ్లతో నిండిపోయి ఒక రకమైన భయానక వాతావరణం. అది చూసి నాకు మతి చెలించిందా, గుండె చెలించిందా అంటే గుండె చెలించింది, మతి భ్రమించింది అన్న స్టేజ్లో చాలా కోపడాల్సి వచ్చింది. అప్పుడున్న డాక్టర్లను కూడా ఏంటి ఎంత అస్తవ్యస్తంగా ఉంది, మీరేం చేస్తున్నారు అని ఒక గట్టిగా ప్రశ్నించి వాళ్ళని డిఎంఈ గారికి, హెల్త్ సెక్రటరీ గారికి కూడా తెలియజేయడం జరిగింది. ఆ టైంలో కూడా వాళ్ళు గట్టిగా స్థిర నిర్ణయం తీసుకొని మరి మంచిగా చేయాల్సిన బాధ్యతను వాళ్ళు కూడా మా ఫ్యాకల్టీకి తెలియజేశారు. ఆ క్రమంలో దాదాపు ఈ 8 నెలల్లో మనకి పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ గోపాలకృష్ణ గోఖలే గారు హైదరాబాద్ నుంచి తన సొంత ఖర్చులతో, స్వీయ ఖర్చులతో ఇక్కడికి వచ్చి వాళ్ళ టీంలో ఉన్న సుధాకర్ రెడ్డి గారు కానీ, రమణ గారు కానీ వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడున్న డాక్టర్లకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ చేత సక్సెస్ఫుల్గా 60 ఆపరేషన్లు చేయించినందుకు ముందుగా గోపాలకృష్ణ గోఖలే గారికి మనం కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కొనాలంటే 60 నుంచి 70 వేలు ఖర్చు అవుతుంది. వీళ్ళందరికీ యాంటీబయాటిక్స్ కానీ డిస్పోజబుల్స్ దాదాపు 20 నుంచి 30. వీళ్ళ టెక్నాలజీని, వీళ్ళ యొక్క డెడికేషన్ గుర్తించి వాళ్ళ విజయవాడలో సిద్ధార్థ మెడికల్ కాలేజీలో గుండె ఆపరేషన్లు చేయడానికి మీరు సహకరించండి అని ఇక్కడ డాక్టర్లను కోరటం, ఇక్కడ డాక్టర్లు రమ్మని ఆదేశాలు ఇవ్వటం కూడా వీళ్ళ నిబద్ధతకు తార్కాణంగా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ కూడా గుర్తించింది. 50-60 ఆపరేషన్లు చేసిన డాక్టర్లని రాష్ట్రం మొత్తం కూడా అవసరమైతే ప్రతి ఒక్క కాలేజీలో కూడా తీసుకువెళ్ళి అక్కడ కార్డియోథొరాసిక్ డిపార్ట్మెంట్ని డెవలప్ చేసి అక్కడ ఆపరేషన్లు చేయడానికి వీళ్ళ సహకారంతో అక్కడ ఉన్న డాక్టర్ల ట్రైనింగ్లు ఇచ్చి ప్రతి ఒక్క కాలేజీని కూడా డెవలప్ చేస్తానికి వాళ్ళ గవర్నమెంట్ సిద్ధపడి ఉంది. ఎన్టీఆర్ వైద్యశ్రీ వైద్య సేవల భాగంగా ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా గుండె ఆపరేషన్లు జరుగుతూ ఉన్నాయి.